హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. AP లో రాబోయేది వైసిపి ప్రభుత్వం అని చెప్పి Pawan Kalyan వ్యాఖ్యలు అయితే చూస్తున్నామండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మనిషి ఏదైనా పోగొట్టుకోవచ్చు, కానీ ఆత్మవిశ్వాసాన్ని విడుచుకోవద్దని పెద్దలైతే చెబుతూ ఉంటారండి. ఆత్మవిశ్వాసం ఉంటే దేన్నైనా కూడా సాధించవచ్చు. ఇక భవిష్యత్తు లేదు అనేంతగా మనిషి పాతాళంలోకి పడిపోయినప్పుడు కూడా అక్కడి నుంచి తిరిగి పైకి రావడానికి ఒక ఆయుధం ఆత్మవిశ్వాసమే. ఇంతకు మంచి ఇంతకు మించి అయితే మరొకటైతే లేదనే చెప్పుకోవాలి. తాజాగా రాజకీయాల విషయానికి వచ్చినట్లయితే వైసీపీది దారుణ పరిస్థితి అండి. పదకొండు ఎమ్మెల్సీ సీట్లకు పడిపోయినటువంటి వైసీపీకి ఇక భవిష్యత్తు లేదనే చర్చ అయితే తెరపైకైతే వచ్చింది. ముఖ్యంగా టీడీపీ నాయకులు జగన్కు రాజకీయంగా భవిష్యత్తు లేదని విస్తృతంగా ప్రచారం కూడా చేస్తున్నారు. అయితే రెండు నెలల కూటమి ప్రభుత్వం పాలన పుణ్యమా అని చెప్పి వైఎస్ జగన్ మొత్తానికైతే రెట్టించిన ఆత్మవిశ్వాసం అయితే కనిపిస్తోందండి జగన్లో. ఆ పార్టీ ముఖ్య నాయకులు కూడా ఇదే విషయాన్ని అయితే చెబుతూ ఉన్నారు. టీడీపీ విచ్చలవిడిగా దాడులు, అలాగే సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అమలుకు నోచుకోకపోవడం తదితర అంశాలపై ప్రజల్లో టీడీపీపై వ్యతిరేకత అయితే చాలా అయితే ఉందని ముఖ్యంగా వైసీపీ నేతలు అయితే చెబుతున్నారండి. మరోవైపు జనంలోకి జగన్ వెళ్ళినప్పుడు ఆదరణ కనిపించటం వైసీపీ శ్రేణుల్లో జోష్ అయితే నింపుతోంది. ఇక ఉమ్మడి విశాఖ జిల్లా ఎమ్మెల్సీ స్థానాన్ని వైసీపీ నిలుపుకోవడం అతిపెద్ద విజయంగా అయితే ఆ పార్టీ నాయకులు అయితే భావిస్తున్నారు. జగన్తో జనం ఉంటారనేందుకు ఇదో ఉదాహరణగా అయితే వైసీపీ నేతలు అయితే చెబుతున్నారు. కేవలం రెండు నెలలకే AP రాజకీయ వాతావరణంలో మార్పు కనిపించడంతో జగన్లో ఉత్సాహం అయితే కనిపిస్తుందని ఆ పార్టీ నాయకులు కూడా చెబుతున్నారు. అందుకే రాబోయేది మన ప్రభుత్వమే అని చెప్పి జగన్ ధీమాగా చెబుతున్నారని వారు గుర్తు చేస్తున్నారండి. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా త్వరలో పార్టీ పరంగా కీలక నిర్ణయాలు అయితే అమలు చేయడానికి జగన్ కసరత్తు చేస్తున్నారని అయితే తెలుస్తోందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.